తెలంగాణలో నూతనంగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం ఆరు గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తామని సత్తుపల్లి శాసనసభ్యులు డాక్టర్ మట్టా రాగమయి దయానంద్ పేర్కొన్నారు. బుధవారం తల్లాడ మండలంలో మూడు మూడు కోట్ల యాభై లక్షల అభివృద్ధి పనులకు ఆమె శంకుస్థాపనలు చేసి ప్రారంభోత్సవాలు చేశారు. పినపాక, మంగాపురం, నారాయణపురం, మల్లవరం, అన్నారుగూడెం, రామచంద్రపురం గ్రామాల్లో ప్రారంభోత్సవాలు ఆమె చేతుల మీదుగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా అన్నారుగూడెంలో మాజీ సర్పంచ్ మారెళ్ల మమత అధ్యక్షతన జరిగిన సభలో ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ ఒక్కరోజే తల్లాడ మండలంలో మూడున్నర కోట్లకు ప్రారంభం చేశామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుండి నేటి వరకు కూడా హామీలను అమలు చేసుకుంటూ వస్తుందన్నారు. ఐదవ హామీగా ఈ నెల పదకొండవ తేదీన భద్రాచలంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇందిరమ్మ ఇళ్ల పథకాన్ని లాంఛనంగా ప్రారంభిస్తామని సందర్భంగా ఆవిడ తెలిపారు. కార్యక్రమంలో M P O Kondapalli Sridevi, Panchayati Raj E A Ashok, S I Kondalarao, ఎంపీటీసీలు దగ్గుల రఘుపతి రెడ్డి, గోవిందు విజయమ్మ, మాజీ సర్పంచులు పొట్టేటి సంధ్యారాణి, మమత, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఎంపీడీఓ శ్రీదేవి మేడం గారు, అదేవిధంగా జేఈ గారిని కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు అన్నారుగూడెం గ్రామంలో సీసీ రోడ్లు ఓపెనింగ్కి విచ్చేసిన మా ప్రియతమ నాయకురాలు మట్టా దయానంద్ మట్టా రాగమయి గారు ఈరోజు అన్నారుగూడెం గ్రామానికి విచ్చేసిన సందర్భంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మొట్టమొదటిసారిగా డెబ్బై సంవత్సరాల చరిత్రలో లేని ఒక మహిళల ఒక మహిళ సత్తుపల్లి నియోజకవర్గం నుంచి ఎన్నికై ఈరోజు మన గ్రామానికి విచ్చేసిన శుభ సందర్భంలో మా అన్నారుగూడెం గ్రామం నుంచి మా నాయకులు, కార్యకర్తలు, అన్నారుగూడెం గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు.
హృదయపూర్వకమైన నమస్కారం తెలియజేస్తాను. అన్నారుగూడెం చాలా మంచి గ్రామం. మంచికి మంచి, చెడుకి చెడు. మంచి వాళ్ళకి చాలా మంచిగా ఉంటారు. నాకైతే ఉద్యోగం చేసినప్పుడు నేను చూశాను, నా జోలికి ఇంతవరకు ఎవరు రాలేదు, నేను వాళ్ళని అభిమానిస్తా. కాబట్టి ఈ గ్రామం ఎప్పుడు కూడా కమ్యూనిస్టులు కాంగ్రెస్ కొట్లాట్లే సరిపోయి చాలా గ్రామం దానివల్ల కూడా వెనకబడి ఉంది. ముఖ్యంగా ఏంటంటే మా యొక్క మధిర నియోజకవర్గం ఉన్నప్పుడు మీ ఎమ్మెల్యే చూడలేదు, సత్తుపల్లి వచ్చినాక చూడలేదు. మొదటిసారి మిమ్మల్ని దేవుడు మాకు కనుకరించి.
గ్రామ కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, మహిళలు, మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మట్టా రాగమయి గారు సత్తుపల్లి నియోజకవర్గానికి ఒక మంచి నాయకత్వంలో మనం ఈరోజు పనిచేయటానికి రాగమయి గారికి మన గ్రామం నుంచి అండదండలు ఇచ్చి భవిష్యత్ రాజకీయాల్లో రాగమయి గారికి చేదోడు వాదోడుగా ఉండి మనం వారికి సహకరించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఆనాడు గత పాలకులు చేసినటువంటి ఈ గ్రామాన్ని నిర్లక్ష్యం చేసినటువంటి సందర్భంలో మనం చేసినా చేయకపోయినా గత పంచాయతీ ఎన్నికల్లో మనం అధికార పార్టీకి ఎదురు నిలబడి, పెత్తందారీ వ్యవస్థకి ఎదురు నిలబడి మనం ఈ రోజు ఆ రోజు మనం ఈ గ్రామాన్ని మనం గెలిపించుకోవడం జరిగింది. ఈనాడు అధికారం ఉంది, ఒక మంచి ఎమ్మెల్యే దయానంద్ గారు, ఒక మంచి నాయకుడు, స్వచ్ఛమైనటువంటి మనుషులు వీళ్ళిద్దరూ.
మనం ఎలా చెప్తే అలా వాళ్ళు నడుచుకునేటటువంటి పరిస్థితి, గర్వం లేకుండా సామాజిక స్పృహ అనేది వాళ్ళ రక్తంలోనే ఉంది. ప్రజలకి, పేద ప్రజలకి అండదండలు ఇచ్చి పేద ప్రజల్ని కాపాడేటటువంటి
మేజర్గా తీరుస్తారని చెప్పేసి మా కోరిక. అన్నారుగూడానికి గత పదిహేను సంవత్సరాల్లో చేయనటువంటి ఎమ్మెల్యే గారు పదిహేను సంవత్సరాల నుంచి కూడా ఈ ఇప్పుడు దాకా ఇరవై లక్షల రూపాయల నిధులు కూడా దాటలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మీరు గెలిచిన తర్వాత మూడు నెలల్లోనే యాభై రెండున్నర లక్షల రూపాయలు ఈ అన్నారుగూడెం గ్రామ గ్రామ అభివృద్ధికి మీరు శాంక్షన్ చేయటం మిమ్మల్ని మేము మా గ్రామం తరఫున మిమ్మల్ని అభినందిస్తున్నాం. అదేవిధంగా ఈజీఎస్ నుంచి పదహారు లక్షల రూపాయలు, డిఎంఎఫ్టి నుంచి రెండు లక్షల ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు, అదేవిధంగా ఎస్ఎఫ్టి నుంచి తొమ్మిది లక్షల రూపాయలు సీసీ రోడ్డుకి, పైప్ లైన్కి ఐదు లక్షల రూపాయలు, మొత్తం కలిపి యాభై రెండున్నర లక్షల రూపాయలు ఈ గ్రామానికి మూడు నెలల్లో మీరు శాంక్షన్ చేయటం మా అదృష్టంగా భావిస్తూ మిమ్మల్ని అభినందిస్తున్నాం. అదే.
ఐదో పథకం కూడా త్వరలోనే అంటే పదకొండవ తారీఖు భద్రాచలంలో మన రేవంత్ రెడ్డి గారు ఇందిరమ్మ ఇల్లు పథకం ప్రారంభిస్తున్నారు. దాని ఇప్పటికే ఈ నాలుగు పథకాల ద్వారా ఎంతో మంది పేదలకి సంక్షేమం చేకూరింది. మీ అందరికీ తెలుసు, మహాలక్ష్మి కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలందరికీ ఉచిత బస్సు ప్రయాణం ఉంది. అదేవిధంగా మరి ఆరోగ్యశ్రీ కింద కూడా పది లక్షల వరకు పెంచడం జరిగింది కనుక ఇంకా ఎంతో మంది నిరుపేదలు ఇంకా మెరుగైన వైద్యం చేపించుకుని ఆరోగ్యం మెరుగుపరుచుకునే అవకాశం ఉంది. అలాగే గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు కరెంటు ఫ్రీ, అంటే మనకి రెండు వందల యూనిట్ల లోపు కాలిస్తే జీరో బిల్ వస్తుంది మనకి. అంటే సుమారుగా తొమ్మిది వందల నుంచి వెయ్యి రూపాయల వరకు మనకి నెలకి మిగులుతుంది. అంటే అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కూడా మన నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందలు శాంక్షన్ అయినాయి. అది చూసి అత్యంత నిరుపేదలు ఎవరు అస్సలు ఇల్లు లేదు, బాగా పేదరికంలో ఉన్న వాళ్ళకి, అర్హులైన వాళ్ళకి ఖచ్చితంగా ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. మొదటి విడతలో రాని వాళ్ళకి రెండోసారి తర్వాత వస్తాయి, అట్లా వస్తూనే ఉంటాయి. ఇది నిరంతర ప్రక్రియ, ఎవరు రాలేదని దిగులు పడొద్దు. ఎందుకంటే ఒక్కసారి అందరికి ఇవ్వలేం గనక ఒక్కొక్కసారి ఇచ్చేసుకుంటూ వస్తారు. అలాగే మిగతా పథకాలు కూడా త్వరలోనే ప్రారంభమవుతాయి. అలాగే రేవంత్ రెడ్డి గారు ఈరోజు ప్రతిష్టాత్మకంగా రైతు వేదిక వద్ద మన కొర్లగూడెం విలేజ్లో, కల్లూరు మండలం కొర్లగూడెం విలేజ్లో వీడియో కాన్ఫరెన్స్ రైతులకి డైరెక్ట్గా స్టార్ట్ చేయడం జరిగింది. ఎక్కడ తగ్గట్లా అన్ని తెచ్చి చేస్తున్నాం అభివృద్ధి పనులు. దీనికి ఏమన్నా చిన్న చిన్న పొరపాట్లు లోపాలు ఉంటే గనక మీరు సహృదయంతో మన్నించండి. తర్వాత ఇది ఇలా ఉంది అని గనక మీరు మా దృష్టి తీసుకెళ్తే మా దాన్ని కూడా మనం కరెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. మనం అందరికీ ఉపయోగపడే పనులే చేస్తాము. ఇందులో ఇందులో వ్యక్తిగత ద్వేషాలు వ్యక్తిగత ద్వేషాలు కానీ వ్యక్తిగత ప్రయోజనాలు కానీ ఉండవు. ప్రజలందరికీ ఉపయోగపడే పనులే చేస్తాం మేము. ఇందులో పార్టీలు తర్వాత ఈ భేదాలు ఏమీ ఉండవు, తర్వాత కక్షలు కార్పణ్యాలు ఉండవు. గతంలో లాగా అక్రమ కేసులు పెట్టడం కానీ అట్లాంటివి ఏమీ ఉండవని మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు మన పెద్దలు చెప్పినట్టు ఇంకా పెండింగ్ పనులు ఉన్నాయి. జన్నారం రోడ్డు జన్నారం రోడ్డు అన్నారు, అది ఒకటిను. తర్వాత శ్మశాన వాటిక అన్నారు, ఇది మేజర్ ప్రాబ్లమే కనుక ఖచ్చితంగా అది కూడా చర్చించి అధికారులు ఎస్సీ కాలనీలో డ్రైనేజ్ కూడా చెప్పారు. ఈ మూడు ప్రాబ్లమ్స్ నేను నోట్ చేసుకున్నాను. దీని గురించి కూడా త్వరలోనే మీకు ఏదో ఒక పరిష్కారం చూపిస్తానని మీకు మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ మరి ఒకసారి కృతజ్ఞతలు.